Hello, hi, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. గత వారం రోజుల నుండి నేను మీకు ఏ రకమైన వీడియోలు పెట్టకపోవడానికి ప్రధానమైన కారణము నా ఒక కంటికి స్వల్ప చార్జ్ ఆపరేషన్ జరగడం ద్వారా నేను మీ వీడియోలు చేయలేకపోయాను. స్వల్ప ఆపరేషన్ శుక్లాలు రావడం ద్వారా. ఓకే, అది పక్కన పెడితే ఈరోజు మనకు హాట్ టాపిక్ అంటే ఈరోజు మనకు గత ఇరవై ఐదు రోజుల నుండి మనం ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికల ఫలితాల మీద ఇప్పటివరకు వచ్చినటువంటి రిజల్ట్స్ ఫలితాలు మీరందరూ చూసే ఉంటారు. ఆ రిజల్ట్ ఫలితాల జోలికి నేను సాయంత్రం వరకు స్పష్టత మనకు మధ్యాహ్నం రెండు తర్వాత ఐదు గంటల వరకు పూర్తి స్పష్టత వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విషయాల జోలికి పోకుండా ఇప్పటివరకు వచ్చిన ఫలితాల మీద నేను విశ్లేషించబోతున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ భారతదేశాన్ని చూసుకున్నా లేదా భారతదేశంలో అంటే ఇండియా కూటమికి వస్తున్నటువంటి లీడింగ్స్ లీడింగ్ కానీ ఇటు ఎన్డీఏ కూటమికి వస్తున్నటువంటి లీడింగ్ సీట్లను బేరే చేసుకున్నప్పుడు మనకు ఒకటి పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, పశ్చిమ బెంగాల్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, లేదా జా బీహార్ కానివ్వండి, జార్ఖండ్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, బెంగళూరు కర్ణాటక కానివ్వండి, ఇవన్నీ ఈ రాష్ట్రాల ఫలితాలన్నింటినీ కూడా మనం చూసినప్పుడు ఇక్కడ మనకు ఒకటి రెండు కూటమిలు అంటే ఒకటి ఎన్డీఏ కూటమి, రెండోది ఇండియా కూటమి. ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే ముఖ్యంగా మనకి ఇక్కడ ప్రజల తీర్పు మనం గౌరవించవలసిందే. ప్రజలు అన్ని రాష్ట్రాల నుండి కూడా అనేక ఈ రెండు కూటి రెండు కూటమిలకు అనేక రాష్ట్రాలలో సీట్ల సంఖ్యను ఏ సర్వేలకు అందనటువంటి అంచనాలకు తగ్గట్టుగా రిజల్ట్స్ అనేవి మనకు కనబడుతున్నాయి. దానికి ప్రధాన కారణాలను మనం విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు ప్రజాస్వామ్యం విజయం సాధించిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం లేకుండా ఒక నియంత పాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారుకి ప్రజలు ఏ రకంగా సాగనంపారు, ఎంత ఘోరంగా అతన్ని తిరస్కరించారనేది మనకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో నియంత పోకడలు పనికిరావు ఒకటి. అదే రకంగా ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ చరిష్మా కూడా పనిచేసి నాలుగు వందల పై చీలిక ఓట్లు సాధిస్తాము అని వాళ్ళు గంభీర్యాన్ని ప్రదర్శించారు. అలా ఆయన నియంతృత్వ, నరేంద్ర మోడీ నియంతృత్వ పోకడలకు కూడా ప్రజలు అడ్డకట్ట చేశారనేది కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది. అదే రకంగా రాజ రాహుల్ గాంధీ చేపట్టినటువంటి పాదయాత్రల ఫలితం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఓట్ల రూపంలో రాబట్టుకోకపోవడానికి కారణము, ఇప్పుడు ఉదాహరణకి మనకు తెలంగాణలో ఉన్నటువంటి ఒక నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే నాయకత్వం తీసుకున్నారు బాధ్యతలు, ఆ రకంగా అన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీకి అలాంటి నాయకులు లేకపోవడం అనేది ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఈ ఫలితాలను విశ్లేషించినప్పుడు మొత్తానికి మనకు ఇప్పుడు అందినటువంటి ఫలితాలను అంచనేసుకుంటే ఇది ఒక ప్రజాస్వామ్య విజయం, ప్రజలిచ్చిన తీర్పు ప్రజాస్వామ్య విజయం. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు నాకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకటి, ఈ ప్రజాస్వామ్య దేశంలో నియంతలకు, నియంత పాలనకు అవకాశం అనేది లేదనేది, నియంత నిరంకుశ కట్టడి పాలనకు, వేధింపు పాలనకు, ఫ్యాక్షనిస్ట్ పాలనకు ఈ ప్రజలు చోటివ్వరు ప్రజాస్వామ్యంలో. ఆ నరేంద్ర మోడీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ వీళ్ళందరికీ కూడా ఇది ఒక పెద్ద గుణపాఠం అనేటువంటి తీర్పు, ప్రజా తీర్పు అని నేను భావిస్తున్నాను. ఇంకొక వీడియోలో మరి నేను ఇంకొక వీడియోలో ఇంకా పూర్తి స్పష్టత ఇస్తాను. నేను గతంలో కూడా మీకు కొన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది. నాలుగు వందల సీట్ల మీద పదే పదే చెప్తున్నటువంటి బీజేపీ శ్రేణులు ఖచ్చితంగా వాళ్లకు రెండు వందల ముప్పై నుండి రెండు వందల యాభై సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ ఫామ్ చేసే అవకాశాలు ఉంటాయనేది నేను నాకున్నటువంటి అవగాహన అనుభవంతో చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సీట్ల నుండి పది సీట్లు కాంగ్రెస్, ఆరు నుండి ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ ఈ ఫలితాలు, ఈ లీడ్స్ ఇస్తున్నటువంటి ఫలితాలు ఆ దిశగానే పోతున్నాయనేది కూడా నేను మీకు సుస్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు మరో వీడియోతో నేను పూర్తి ఫలితాలు వచ్చిన తర్వాత మరొక విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి రాంబుర్రా వాయిస్.